రూపాయి ఇస్తావా, పూల దండ ఇస్తావా, రూపాయి ఇస్తావా, పూల దండ ఇస్తావా? సుఖంగా కూర్చుంది.
మార్చుకొని వస్తా. అందుకే నువ్వే ఇష్టం మా దాకా అన్నావు అనుకో, మళ్ళీ ఇప్పుడు చూడు చెడ్డి పేసి కొట్లాడతా నీతోటి డైరెక్ట్.
సో అంటే మేము తమాషా కాలం అంతే, మా ఇజ్జత్ లేదు అసలుకే. మాకు ఎవరు గుర్తుపడ్డాడు, మేము గాండు, మాకు ఇజ్జత్ లేదు, ఏం లేదు, మేము పనికి రాము, ఏం రాము. ఇక అందుకోసం మీకు మీ ముందు వీడియోకి వస్తున్నాము. అండ్ తొందరగా జిమ్కి పోయి అన్నీ రెడీ చేసుకొని నున్నగా బొట్టులు వేసుకొని ఏం చేసినావు అని
జిమ్కి నేను కూడా పోయినా అలా డిప్స్ కొట్టి అవి లేవట్టిన డంబుల్స్ ఇంకా అవి చేసిన.
పట్టుకున్నావు గట్టిగా, ఎట్లుండేది?
సద్యాన్ని పట్టుకొని ఊలానా, సద్యాన్ని పట్టుకొని ఊలానా.
ఇంకేమో చేయలే.
ఇంకా అది చేస్తా చూసినా ఇట్లా అది చేసిన బటర్ఫ్లై తీసినా వెనకాల నీకు కనిపిస్తలేదా?
చూపి చూపి బటర్ఫ్లై చూపి ఒకసారి. ఇది ఇచ్చేసి బటర్ఫ్లై చూపి.
వద్దు, భయపడతారు.
బటర్ఫ్లై అంటే కింద ఏమని అనుకోగలరు ఇక్కడ. పోనీ అవన్నీ వద్దు కానీ డేర్ ఏంది ఈరోజు?
ఇవాళ డేర్ మన కాకక్క.
నాకు ఆహా
ఆమె మనకు చెప్తుందంట
అరే అక్క మొన్ననే ఇచ్చిన అక్క మాకు.
అవును ఇచ్చిన, మీరు నాకు చెప్పాలి.
ఏమిద్దామన్నా
ఇప్పుడే.
కెమెరాని చూసి మాట్లాడుర్రి మీరు,
సరే
ఏమిద్దాం చెప్పురు గ్యాస్ మీరే.
దగ్గర జరుగుర్రి, మీ మధ్యలో ఎవరన్నా వస్తారా?
నేనేమంటున్నా అంటే కాదు, నేనేమంటున్నా అంటే ఇప్పుడు ఒక ఆమె
చీపురు గడ్డలు అమ్ముకుంటా పోయింది
చీపురు కట్టలు తీసుకొని పోయింది. సో ఆ చీపురు కట్టలు ఈమె తీసుకొని నెత్తిపైన పెట్టుకొని ఒక 20 మందికి హాయ్ చెప్పి రావాలి అంతే, ఇంకేమొద్దు.
నెత్తి మీద పెట్టుకొని.
ఇది మా డేర్. ఒప్పుకుంటాం అంటే ఓకే, లేదు అంటే ఈ వీడియో అట్లనే చేసేస్తాం అంతే. చెప్పు.
ఇప్పుడు నేను చేయాలి డేర్.
చేయాలి.
చేస్తే ఏమి ఇస్తారు?
చేస్తే ఏమి ఇస్తారంటే గాయస్ మేము చేయలే.
మొన్న కూడా పెండ ఇస్తా, పెండ దగ్గర పైసలు ఇస్తా అని చెప్పి నన్ను తీసుకొని నా చేతులకు రాసి నన్ను వేయించారు.
అట్లయితే మాకు పానీపూరిలో కారం వేసి ఇచ్చింది, మేమని అన్నామా?
మాకేమిచ్చినా
ఏమని అన్నామా మేము? అనలే కదా.
ఏమన్నా అన్నారా అని అంటే మీరు అనాల్సిందే.
మీకు రిజల్ట్ ఏంది వీడియోలో కనిపించింది దాన్ని.
మిమ్మల్ని అనొద్దు అని చెప్పి నేను చెప్పినా?
ఒక్క నిమిషం ఆగు.
ఆహా, మిమ్మల్ని అనొద్దు అని నేను ఎప్పుడైనా చెప్పినా వీడియో ముందు?
మా
అసలు మాట్లాడినా నేను వీడియో ముందు ఒక తీరు, వీడియో వెనుక ఒక తీరు నేను ఉండను.
తిన్నప్పుడు మంచిగా ఉండే గాయస్,
ఏది ఉన్నా ముఖం ముంగట ఉంటా.
ఉండను.
అట్లా అట్లా నిజాలు మాట్లాడితే కోపాలు వస్తాయి అట్లా వాళ్ళకి.
తిన్నప్పుడు మంచిగానే ఉండే, పోయినప్పుడు మాత్రమే మొత్తం భయానక అయిపోయింది అంటున్నా.
నేనైతే కక్కుకున్నాక ఏకంగా ఈ అన్న అయితే కక్కుకోలేడు, ఏం చేయలేడు.
ఇట్లా నిల్చో, ఇట్లా నిల్చో, ఇప్పుడు మాట్లాడు.
నాకు తెలుసు కాబట్టి నేను అందుకోసం తిన్నారా. నాకు ఫస్టే డౌట్ వచ్చింది, ఏమని చెప్పి తెలుసా, పైన ఏమో రెడ్ ఉంది, కింద ఏమో గ్రీన్ గ్రీన్ ఉంది. ఇది
అంత సీన్ లేదు, మొత్తం ఆల్రెడీ మిక్స్డ్ చేసేసిన నేను ఇంట్లో.
మౌనికా, నేను నీకు సైగలు చేయలే? నేను నీకు సైగలు చేసినా కదా
వీడియోలో కూడా ఉంటుంది చూడండి.
మీరు దొంగలాక ఇద్దరు ఇంటికి వచ్చిర్రు మమ్మల్ని ఆడ
వీడియోలో కూడా నేను చేసిన.
నీవు
నిలబెట్టి.
అరే నువ్వు దొంగ,
అసలైన దొంగ ఈయన. అసలు ఆగు చెప్తా నేను, అసలైన దొంగ ఈయన. నేను చెప్తా ఆగు, నీకు నిజం నిజం చెప్తా.
ఈడు దొంగ తెలుసా. ఈడు నా దగ్గర ఉన్నప్పుడు నాలాగా మాట, ఈమె దగ్గర ఉన్నప్పుడు ఈమె.
ఏ అన్న వీళ్ళిద్దరు దొంగలానా, మన ఆడ
అరే ఓ అవులగా,
అరే మీరు అందరు దొంగలు
నిలబెట్టిరు.
అసలైన దొంగ ఈయన, ఈయనకు అంతా తెలుసు. తెలిసి
మీరే దొంగలు.
నువ్వు దొంగ అంట.
నీకు కావాలని నోరు మండాలని చెప్పి నోరు మూసుకొని మెల్లమెల్లగా తిన్నాడు. నువ్వు దబ్బున తినాలని చెప్పి చేసిండు.
అంటే నేను
అవులా కానీ నీకు అర్థం అయితే లేదు.
ఫస్ట్ ఫస్ట్ నువ్వే తక్కువ తిన్నావు మళ్ళా.
తక్కువ తిన్నానా? అంటే నేను తక్కువ తిన్నా? అరే
నేనే గెలిచిన, వాళ్ళు గెలిచిరాక చూసినావా?
నువ్వే గెలిచినావు. అరే నీకు ఇప్పటికీ అర్థమైతలేదు ఆరా. ఏ డూరి, ఏ డూరి
ఫిర్బి సంత అంటారు, ఫిర్బి సంత అంటారు,
అంటారు బాత్రూంలో అన్నారు అనుకున్నా సంతని.
తెలియదు ఏముంది
Santhu, నువ్వు గెలిచింది మ్యాటర్ కాదు, ఆయన కావాలని ఓడిపోయిండు.
నిజం నిజం చెప్పురా. అరే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగరా.
నీకు
ఏ నాగరా, నీ పైన ఒట్టేసుకొని చెప్పు, బాత్రూంలో ఎంతసేపు పోయినావు, ఎన్నిసార్లు పోయినావు? నిజం నిజం వీడియోలో చూసి చెప్పు.
ఇగో బాత్రూమ్ పోలే, కక్కిన కక్కిన కక్కిన
మళ్ళీ అట్టనే పెట్టుకున్నా. అంటే రిటర్న్ రాలే, పైనుంచి వచ్చేసింది మొత్తం, మొత్తం పైనుంచే.
మొత్తం ఈడ మంట మండింది తెలుసా అక్క.
మళ్ళీ కడగలే ముఖం.
మీరిద్దరే వేసిరా అక్క మొత్తం.
అరే ఓ అవులగా ఇప్పటికీ అర్థమైతలేదా నీకు? నీకు దేవుడుగా నువ్వా మనిషి?
నువ్వే వేయించినావు అనుకుంటానా?
ఈయన కావాలని చేసిండు. మేము ఈయన ఒక నిమిషం ఆగు, నేను చెప్తా.
నీకు తెలియదు, నువ్వు పెద్ద డూరి.
ట్యాంక్ బండ్ దగ్గరికి తీసుకోపోగా నేను మెల్లగా సైగలు చేస్తుంటే పక్క నుంచి నాకు ఏమంటాడు, ఇగో ఇట్లా అని అంటాడు.
అవ్వా చెప్పినోడు.
వీడియోలో చూపిస్తాను నేను, వీడియోలో చూపిస్తాను. దాని
అవునా అన్నా? ఎందుకన్నా నన్ను
తర్వాత ఏమైంది తెలుసా, నేను కొంచెం
ఏ నేను వీడియోలో రాను, ఇలా పైన పొగ పడుతుంది.
ఏ రానా భయపడుతున్నావా?
మెల్లమెల్లగా తింటా అని చెప్పి మెల్లమెల్లగా తిని ఇట్లా చేసిండ్రా. ఒక డూరి
ఇట్లా చేయొద్దానా
మామ్ నిజం నిజం చెప్పాలి, ఏమన్నా చెప్పాలంటే పాపం.
మానికాక. నువ్వు ఆమె అయితే ఏం చేసి తెలుసా, మమ్మల్ని ఆడ నిలబెట్టి గిన్నె చేస్తున్నా అది చేస్తున్నా ఇది చేస్తున్నా అని చెప్పి.
సరే సరే, ఏ ఇవన్నీ కాదు, ఈ తమాషాలు అమాసాలు కాదు. కానీ ఇప్పుడు డేరేంద్ర బాయ్ ఆమెకు చెప్పినాం.
ఏమైంది అక్క చిపురు గడ్డలు ఎత్తుకోరు.
తెచ్చుకుంటా.
సరే రా, చీపురు కట్ట ఎత్తుకోకపోయినా ప్రాబ్లం లేదు, నేను చెప్పింది ఎత్తుకోవాలి అంతే. ఒక 5 నిమిషాల కోసం రా బాయ్, పబ్లిక్ రియాక్షన్ కావాలి మాకు. చేస్తావా?
ఏం చేయాలి?
మళ్ళీ దానికి అడగొద్దు ఏమైనా ఇస్తావా అని. ఓకే,
మీరు ఎట్లయినా మీ ముఖాలు లేవు ఇచ్చేటంతగాని చెప్పు.
ఇయ్యలే ఇచ్చినావా అన్నా? ఏమైనా ఇచ్చినట్టు చెప్తున్నావా ఏమైనా?
Pradeep's money.
మొన్న పాపం చేసింది పైసలు ఇచ్చినావా? పైసలు ఇస్తా అని చెప్పినావు.
నువ్వు పెండ రుద్దినావు, ఆ పెండ నా చెప్పులకి తగిలింది. ఇగో ఇదే షర్ట్కి, ఇగో ఇడ ఇదే షర్ట్కి తగిలింది గైస్, తెలుసా?
అప్పటి నుంచి ఇప్పటి వరకు తీస్తలేడు అసలు దాని మీద ప్రేమతో.
ఏంది షర్టా?
అదే వాసన రావాలని చెప్పి అట్లనే పెట్టుకో.
గ్రీన్స్ ఉండేనా, లేదంటే గడ్డి ఉండేనా, లేదంటే బనానా ఉండేనా?
ఏం లేకుండా పెండ అది అంతే, పెండ అవన్నీ ఏం లేకుండా ఫ్రెష్ పెండ వచ్చింది గైస్.
పెండ లోపల ఏముండే? చలో చలరా భయ్ పోదాం.
చెల్లి
ఏం లేదు, ఇంట్లోకించి ఇంట్లోకించి ఒక బిందె పట్టుకోవాలి అంతే. బిందె లోపల జాడుగడ్డ పెట్టుకొని బయట తిరగాలి అంతే. ఒక 2 నిమిషాల కోసం తిరగాలి. ఇదే మా డేర్. ఇది నాకు తెలిసి చిన్న స్మాల్ డేర్ ఉండొచ్చు కానీ ఫన్ అనేది వాట్సాప్ వస్తుంది. నేను అగర్ ఈమె ఏమేమి ఇట్లా అన్నది అనుకో, నేను వీడియోలోనే రాను.
మాదేం లేదు ఇప్పుడు.
మీకు నిజంగానే ఏం లేదు, మీకు నిజంగానే ఏం లేదు, మీకు నిజంగానే ఏం లేదు, నిజంగానే ఏం లేదు.
అరే నువ్వు చెప్తున్నావు కదా, ఉల్టా ఇజ్జత్ ఇస్తున్నావు, ఉల్టా ఇజ్జత్ ఇస్తున్నావు నువ్వు తెలుసా.
ఇది నాకు తెలుసు, మీకు నిజంగానే ఏం లేదు. అది వాళ్ళకి కూడా తెలుసు ఈ విషయం. నీళ్ళు ఇవ్వాలి. ఇగో చల్లగానే ఉన్నాయి, చల్లే వద్దా?
సల్లే అంటే నార్మల్గానే కావాలి. లైట్ ఆన్ చేయమనుక.
అక్క అక్క నాకు ఇచ్చేసి
ఇది ఎందుకు పట్టుకున్నాడు అబ్బా?
ప్రోటీన్.
ఇటు హీరని ఇస్తా మళ్ళా.
నేను ప్రోటీన్ ఎట్లుంటుంది తెలుసా? ఇట్లుంటుంది ప్రోటీన్. ఇది
అరే ఇస్తారా అవలాగా?
అరే నా సీట్లు పెట్టుకున్నాక నేను అలా మొన్న నుంచి దాచ పెట్టుకున్నా.
స్వీట్లు కాదు, స్వీట్లు స్వీట్లు.
ఏం స్వీట్లు చూపి ఒకసారి దగ్గర తీసి.
వే ఆ రోజు వే
నేను మొన్న నుంచి దాచ పెట్టుకున్నా తెలుసా?
నీకు ఇచ్చిన చూడు దివాళీకి అవి.
అవి
అమ్మా Santhu హ్యాపీ దీపావళి రా.
Thank you same to భయ్యా.
Johnny మొత్తం బోరా అని అంటున్నా నేను.
Thank you thank you.
Thank you thank you Beti. మొత్తం బోరా అని అంటున్నా. జెలసీ ఇది మొత్తం ఆ పైన
నీళ్ళు తీసుకొని వస్తా.
Jealousy
నీళ్ళు తాగుతావా?
కాలుతుంది.
ఆయన చల్ల నీళ్ళు తాగడంట.
చలో పోదామా లేదంటే నేను కూర్చోవాలా? కూర్చోమంటే కూర్చుంటామా, నాకేం చేసేది లేదు. జరుగురా అరే కూర్చోవాలా.
నీ లాగుతుంటే మా కారుతావేమానా?
మళ్ళీ ఏం చేయాలరా భయ్? మీరు వీడియో చేయమంటే వీడియో చేయరేనే.
దా డ్యాన్స్ ఆడదాం.
దా
కొత్తగా ఏం పాట వచ్చింది?
రూపాయి ఇస్తావా పూల దండ ఇస్తావా, రూపాయి ఇస్తావా పూల దండ ఇస్తావా?
ఇంకా పులుదాన్ని ఇప్పుడే ఇచ్చినాము.
అది మామ కోసం రా.
అరే ఇప్పుడు కొత్త రీల్ వచ్చింది, అది డాన్స్ చేపియాలి.
చూపిరా ఎట్టుంటుంది.
కామెడీ సైడ్ ఆడుతున్నాయి.
ఏది
Come your side, come your side, come your side.
నువ్వు అయితే మా, నువ్వు అయితే మా. దా
అరే ఇవేంటిరా రెండు?
అరే Santhu పెద్ద తమాషాను ఈరోజు, పెద్ద తమాషా కూడా.
నువ్వు అవన్నీ పట్టుకొని బయటికి పోతే దిష్టి తగులుతుంది.
మా అమ్మ దీని తర్వాత ఏం చేద్దాం తెలుసా? ఒక బ్యాట్ పెట్టుకుందాము, ఐస్ పైన పట్టి కడదాము, కొట్టడం.
ఒక్కటి ఆ బ్యాట్ అంటే నెత్తి పలుగుతానా?
ప్లాస్టిక్ ఇగో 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 ఇది ఏ ఇది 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 ఇది
బ్యాట్ కాదు, ఇగో ఈ చున్నీల బాల్ వేద్దాం, ఈ చున్నీల బాల్. ఏ
వేయొద్దు.
ఇట్లా గుచ్చుదాం.
ఇక ఇన్నో Santhu, ఈ చున్నీల బాల్ వేద్దాం.
నేను చెప్తా.
బాల్ వేద్దామంటే నేను కడతా, ఒక నిమిషం.
ఎట్లా ఒకసారి కట్టు, ఒకసారి కట్టు.
అరే నేను కడతా. దీంట్లో బాల్ ఉంటుంది కదా, ఇప్పుడు నీకు కడతాం. కట్టిన తర్వాత అరే ఇటురా,
ఇప్పుడు ఇంత పెద్ద
అరే చెప్పరా, చెప్తున్నప్పుడు ఇంట్రా.
కడతాం కదా. కట్టిన తర్వాత ఇంట్లో బాల్ వేస్తాం. ఇంట్లో బాల్ వేసి ఇట్లా కట్టి ఎవరైతే ముందు ఉంటారు కదా ఇట్లా కొట్టాల.
ఇంకోసారి నాకు పంపేయలే, ఇంకోసారి నాకు పంపేయలే.
నాకు అనిపించింది.
ఇట్లా బాల్ ఉంటుంది కదా, ఆహా డబల్ వేస్తాం, బాల్ మంచిగా అనిపిస్తుంది.
మామ కొడుతున్నావా?
ఇట్లా బాల్ ఉంటుంది కదా, బాల్ ఇట్లా.
అబ్బా వన్ షాట్ గన్ షాటా?
వన్ షాట్ డబుల్ షాట్ కొట్టినాను, నాకు కూడా తాకింది అది.
అయితే ఇప్పుడే ఇదే వీడియో మామ, చలో డన్, ఇదే వీడియో చలో డన్.
వీడియో ఇది వేరేది,
అరే ఆగు, బాగాలేదు.
అందుకే రా అంతగానో వదిలినా.
ఏ బాల్ వద్దు కానీ రాయి రాయి తీసుకొని రావాలా?
అప్పలేద్దాము,
గణేట్ రాయి తీసుకొని రావాలా?
గనెట్రా అంట.
గణేట్ రాయి రా, బొక్కలు ఇరగాలే. గణేట్ రాయి రా, బొక్కలు ఇరగాలే.
అప్పలేద్దామనా?
గుద్ద
ఆగురా, ఇది నీ చేతిలో పట్టుకో చున్నీ, ఇట్లా తిరుగు. నీ రైట్ సైడ్ కొంచెం రా.
ఫస్ట్ కూర్చోబెట్టు బాబా మనకి.
మళ్ళా కూర్చోబెట్టుడు ఎందుకు?
దారా కూర్చో, సుకూన కూర్చోంది. అరే ఆగు, ఏమైంది నవ్వుతున్నావు దేనికే?
కూర్చోలే ఆడాల, నేను చెప్తా ఆగు.
అట్లా కాదురా, అంతాక్షరిరా.
ఫస్ట్ తింటా అంటాడు ఈయన ఊకే తిని.
అరే నాకు అది ఇయ్యాక
అరే తినిపియని ఏమవుతుంది, తినిపిస్తే ఏమైనా అవుతుందా?
మౌనిక జూమ్ చేయించావా?
మామ్ నువ్వు మరీ ఎక్కువ మామ్ తెలుసా, తినిపించి మరీ పనులు చేపిస్తావు నువ్వు, అట్లా చేయొద్దు నువ్వు.
తినొద్దు. చీ, నేను ఎవరైనా చూస్తే నిజం అనుకుంటారు రాహుల్.
ఇది గుర్తు గుర్తు
చున్నీ ఎందుకు వేసుకుంటున్నాడు? కట్టనీకి అది. రెండు వీడియోలు చేసిండు డ్రెస్ వేసుకొని, అప్పటి నుంచి అన్ని బిహేవియర్ మొత్తం అట్లానే ఉంది.
ఇది ఇది ఏ నాకు తెలియదే, నేను పోతున్నా, నాకు తెలియదు ఈ వీడియో గీడియో మళ్ళీ మీరు ఏడుస్తారు పోనీదా, పోతున్నానా Santhu నేను. బస్సులు ఉంటాడా? ఇది ఏముండే తెలుసా ఫస్ట్?
తెలుసు. ఇది దుకాణం పెట్టినప్పుడు
అరే మెల్ల చెప్పురా, వీడియోలో మొత్తం రికార్డ్ అవుతుంది.
కానీ
నేను బండి తీసుకొని వస్తాను, ఎందుకు ఆడతలేదు?
చెప్పులు లేవు, ఏం లేవు, కాలు కాలుతలేవా? అరే గుర్ర అంటుందానా ఇది?
ఎందుకంటే గుర్రంటుందా, వెనకాల అవుతుందా కింద అవుతుందా?
ఇది అవుతుంది గుర్ర అంటే హ్యాపీ బర్త్డే నడవానా?
అన్న ఎందుకన్నా
నేను అసలు లేనే లేని Santhu, నేను ఇప్పుడు వచ్చిన.
ప్యాంట్ అంతా ఖరాబ్ చేసినావా నా రావులా నన్ను?
మాస్ వెనకాల తిరుగు జర ఒకసారి. అరే వెనకాల తిరుగురా,
అది ఎక్కడ మందు నోట్లో పోతే చచ్చిపోతుంది, నోట్లో పోతే చచ్చిపోతారా?
తిరుగు ఒకసారి, ఒక్కసారి తిరుగు.
నేను ఇంటికి పోయి బట్టలు మార్చుకొని వస్తా. ఓ చేసి నాకు ఇది
నేను చేయలేదు అసలు, నేను ఇంట్లోనే లేనప్పటి నుంచి.
నా ఐడియానే కాదు.
అందుకే నువ్వే చేసినావు మజాక అన్నావు అనుకో. మళ్ళీ ఇప్పుడు చూడు చెడ్డి పేసి కొట్లాడతా నీతోటి డైరెక్ట్.
సరేరా, ఎవరన్నారా తీసుకొని రమ్మని?
నాకు అంత ధైర్యం లేదు, వద్దు.
ఆ ప్యాడ్ ఎవరు తీసుకొని రమ్మన్నారు?
ఆమె వేసుకొని రమ్మన్నది. వీళ్ళ ఇంట్లో ఎలుకలు ఉన్నాయంటే ఎలుకలు దాచ పెడతా అలా వేస్తా అని చెప్పింది. నా ప్యాంటుకు పెట్టింది వచ్చి.
అరే Santhu సీరియస్గా రా, Santhu ఫుల్ సీరియస్గా రా,
నేను అన్న అవసరం,
Santhu ఫుల్ సీరియస్గా రా.
నేను అన్న అవసరం.
అరే ఒక్క నిమిషం Santhu, ఇక్కడ రా, నేను చెప్తా.
మొన్నే గుర్తు మంచి కలర్స్ ఉన్నాయని చెప్పేసి
ఇక్కడ నించో ఇట్లా
అరే బాత్రూమ్ పోయినారు అనుకుంటారా కౌలానా వస్తే, బాత్రూమ్ పోయినారు అనుకుంటారా కౌలానా వస్తే.
చెప్పినావు కదా నువ్వు తింటే రాలే అని చెప్పేసి, ఇప్పుడు ఎట్లొచ్చింది? మొన్న పానీపూరి దాన్ని.
వింటావా? నిన్ను కూర్చోబెట్టింది ఎవరు?
నన్ను అవసరం
సరే నీకు కట్టింది ఎవరు, తెప్పించింది ఎవరు?
తెప్పించింది నువ్వు
మళ్ళా నేను కూర్చోబెడితే నా తప్పారా?
ఏ నిజంగానే ఎలుకలు ఉన్నాయిరా, అందుకే తెప్పించినాం. అసలు మాకు ప్లానే లేదు.
అరే నాకు ఇగో నాకు ఒట్టు వేసుకొని చెప్తున్నాను పైన,
నా
అంతేకా నాకు చెట్టు ఇప్పింది ఏమన్నా వేసుకో.
ఏ ఎవడు చేసిండు వీడియో ఇట్లా పట్టు, ఎవరు చేసిండ్రు వీడియో,
ఇప్పుడు ఓళ్ళు చేసిరా నా వీడియో?
నాకేం తెలుసురా.
ఎవరు చేసిండ్రు, ఎవరు చేసిండ్రు? నేను చేసిందా?
నేను ఎందుకు కట్టినా, ఎందుకు కట్టినా?
నేను తీసుకురమ్మన్నా? నేను కడతా అంటే నెక్స్ట్ వీడియో కోసం కడతాను నేను చెప్పినా నీకు?
కర్మ క్రియ కథ మొత్తం ఈమె.
ఈమెనే అన్న అన్నీ గుద్దుతో ఆడకుర్తో
అరే ఈమెనే ఈమెనే అని నీకు నేర్పిస్తున్నాడు రా. నువ్వు ఒక అవులగాని మీ డూరిగాని అయినావు.
నువ్వు నేను నేర్పిస్తే నేర్చుకుంటారా నువ్వు?
అన్నా నువ్వే చేసినావా అన్న?
చూడు
నేను ఒకసారి నా పైన ఒకసారి ఆమె పైన ఇల్లు ఇగో ఇట్లనే ఇల్లు.
నువ్వే కూర్చోబెట్టినావు,
కూసబెట్టింది ఎవరు నిన్న? ఆగు,
నువ్వే
సరే తెప్పించింది ఎవరు, దాని తర్వాత కళ్ళ కట్టింది ఎవరు?
మేము అది ఇంట్లో ఏ ఇంట్లో దానికో వెనకకు జరుగు, ఇంట్లో దానికోసం తెప్పించినాం.
సరే గైస్ మీరే డిసైడ్ చేసి చెప్పారు కింద, కట్టింది ఎవరు తెప్పించింది ఎవరు?
ఈయన కావాలని కూర్చోబెట్టిండు.
రావాలనా నువ్వానా? నీకేం చేస్తా తెలుసా?
ఏం చేస్తావు?
డైరెక్ట్ చూడు, నువ్వు అనుకుంటా నీకు మొత్తం పెండేస్తా.
సరే చూసుకుందాం అది.
ఇక డైరెక్ట్ అనుకుంటే నువ్వు పెండేస్తా.
ఫిర్బి చూడు, చూస్తా అంటే చూడు,
సరే
చూస్తా అంటే చూడు మళ్ళా.
ఫిర్బి ఫిర్ భీ छोड़
చూడదో
చూడదు.
छोड़ दो.
అప్పుడు ఆడుకున్నా.
ఇది ఖరాబ్ అవుతుంది. ఇదెందుకు తీస్తున్నావు?
ఇది రాలా నాకు వేయాలి.
అరే ఏయ్ తీ.
నువ్వే ఇష్టం, మళ్ళా నువ్వే తీయ అంటున్నావు.
నేను ఎందుకు వేసిన నా పిచ్చి, ఇంకా తీస్తున్నా పాపం.
ఏ గాయస్, ఇవన్నీ కాదు, నిజం చెప్తున్నా.
హెల్ప్ చేయొద్దు ఈయనకు.
కర్మ క్రియ ఇవన్నీ వీలే అవంతిక వాళ్ళే, మౌనిక అవంతికనే చేసిరు.
నువ్వు నువ్వు నువ్వు
అరవటం ఆపకపోతే ఇరగొడతాను.
ఏందే మీరు చేసి నా పేరు పైన వచ్చి
Santhu
ఈమె కట్టింది, నువ్వు కూర్చోబెట్టినావు.
కట్టి ఆగాగు ఒక నిమిషం, ఒక నిమిషం, ఇది బంద్ చేయి కాలువ.
అరే కూర్చోపెట్టారు.
ఒక నిమిషం, ఈ కాలువ బంద్ చేయి, నేను చెప్తా.
చెప్పు.
ఓకే, మధ్యలో మాట్లాడితే గుద్దుతా. అయితే ఆడికి వచ్చినప్పుడు నేను ఏం చెప్పినా, నెక్స్ట్ వీడియోలో చేద్దాము అని చెప్పిన.
తొందర తొందర.
ఈయన ఏమన్నాడు అప్పటికి?
అరే నువ్వు క్లాస్ చెప్పు.
ఆగు ఒక నిమిషం, నేను మాట్లాడుతున్నా. ఇటు నువ్వు కళ్ళగంతలు కట్టి జస్ట్ చెప్తా నీకు, ఇంట్లో రాయేయాలరా, ఈ చున్నీ పట్టుకో అని చెప్పినా లేదా? ఎవరికి చెప్పినా నేను?
నాకు
అయితే తర్వాత ఏం చెప్పినా నేను? నాకు నెక్స్ట్ వీడియోలో అని చెప్పినా కదా.
అరే నీకు చెప్పినా చెప్పినా అని చెప్పి నీకు తిప్పుతుందిరా. అరే నీకు తెలియదు, చెప్పినా చెప్పినా అని చెప్పి తిప్పుతుంది, నీకు అర్థమైతలే అది.
నెక్స్ట్ వీడియో అని చెప్పినా లేదా? నెక్స్ట్ వీడియో అని చెప్పినా లేదా?
అర్థమైందా?
అది కొడతావా వేసి?
గుద్ద వరవడరా ఇప్పుడు, నీకు అర్థమైతే అది.
Santhu అన్నీ వేసిండు ఈయన.
పిచ్చోడివి నువ్వు నిజంగానే.
నేను
అరే ఇది మా ఇల్లు అరా?
నువ్వే అన్నా.
మా ఇంట్లో ఎలుక ఉందారా? ఎవరింట్లో ఎవరు తెప్పించిరా? నేను తెప్పించినానా?
ఎల్క కోసం తెప్పించినాం, ఎల్క కోసం తెప్పించినాం మేము.
నేను తెప్పించినానా? నేను తెప్పించినానా?
అరే పైన అంటుకుంటుంది.
నేను తెప్పించినానా?
అయ్యో
నేను తెప్పించినట్టు చెప్తున్నారు మీరు అందరూ.
ఇప్పుడు మేమే తెప్పించినాం. ఏమైంది?
మీరు తెప్పించారు, మీరు చేసిర్రు బాబు.
ఏమైంది? మేమే తెప్పించినాం, మేమే
4 1 ప్యాంట్ ఖరాబ్ చేసిర్రు.
అవంతిక పాయింట్ కావాలి నాకు ఇప్పుడు, కొత్త పాయింట్ ఇప్పి.
తెప్పించినాం.
గాయ్స్, ఈ వీడియో ఇక్కడికి ఏం చేస్తున్నాము, ఎందుకంటే వీళ్ళందరూ వాడికి రెడీ అయ్యారు ఇద్దరికి ఇద్దరు.
వాడు వన్ సైడ్ అవుతుంది అనుకో.